అందరికీ నమస్తే. Welcome to VDS 777 Telugu news.
కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారు తల్లి ఉప్పరపల్లి సత్యమ్మ తల్లి. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గం స్థానిక పట్టణ కేంద్రానికి సంబంధించిన శెట్టిగుంట ఉప్పరపల్లి గ్రామం ఎన్నో యుగాల నుంచి వెలసి ఉన్న అతి పురాతనమైన గ్రామం. శ్రీరామచంద్రుల వారు కూడా సీతమ్మ తల్లి జాడ కోసం తన వానర సైన్యంతో ఉప్పరపల్లి గ్రామం గుండానే వెళ్లారని, వెళుతూ వెళుతూ ఈ గ్రామంలో కొద్దిసేపు సేదదీరారని పూర్వీకుల ద్వారా తెలుస్తోంది. అత్యంత పురాతనమైన ఈ గ్రామంలో యావత్ ప్రపంచంలో లాగా కాకుండా ఈ గ్రామంలోని సత్యమ్మ తల్లి ఉత్తర దక్షిణం నిలబడి ఉంటుంది. దాదాపు అన్ని గ్రామాలలో సత్యమ్మ తల్లి తూర్పు దిక్కున నిలబడి ఉంటుంది. అలాగే ఓ దిక్కున మాత్రమే పూజలు చేయడం ఆనవాయితీగా ఉంటుంది కూడా. కానీ ఈ ఉప్పరపల్లి గ్రామంలోని సత్యమ్మ తల్లి ఓ పక్క శక్తి స్వరూపిణిగాను మరో పక్క శాంత స్వరూపిణిగాను పూజలు అందుకుంటోంది. ఈ గ్రామంలోని సత్యమ్మ తల్లిని నిజరూప దర్శనం చేసుకున్న వారు కూడా గ్రామంలో లేకపోలేదని కూడా చెప్పుకుంటుంటారు. ఎన్నో యుగాలుగా విరాజిల్లుతోన్న ఉప్పరపల్లి గ్రామంలో ఉన్నటువంటి సత్యమ్మ తల్లికి ధనుర్మాసం ప్రారంభమైనప్పటి నుంచి పెళ్లి కాని పిల్లలు అమ్మవారికి జలాభిషేకం చేయడం ఆనవాయితీగా వస్తోంది. ఇలా చేయడం వల్ల వారికి ఎటువంటి ఆటంకాలు లేకుండా ఉన్న ఆటంకాలన్నీ తొలగి తప్పక పెళ్లి అవుతుందనే నమ్మకం, అలాగని నిదర్శనాలు కూడా లేకపోలేదు. అమ్మవారి గురించి తెలుసుకున్న ఎక్కడెక్కడో ఉన్నటువంటి ప్రజలు ఏవేవో వారికి అనుకూలమైన ధర్మబద్ధమైన కోరికలను కోరుకోవడం, వారు కోరిన కోరికలు తీరిన తర్వాత అమ్మవారికి మొక్కులు తీర్చుకోవడం ఆనవాయితీగా వస్తోంది. ఈ గ్రామంలోని సత్యమ్మ తల్లి ధర్మబద్ధమైన నిబద్ధతతో కూడిన కోరిన కోరిక ఏదైనా తప్పకుండా తీరుస్తుందనే నమ్మకం కూడా కలదు ఈ గ్రామ ప్రజలకు. అయితే అమ్మవారికి సంవత్సరంలో ధనుర్మాసం ప్రారంభమైన తరువాత 5 మార్లు మాత్రమే అభిషేకం చేయడం జరుగుతుంది. ఐదో రోజు జలాభిషేకం అనంతరం కనుమ పండుగ రోజు ఎంతో వైభవంగా అత్యంత అద్భుతంగా అమ్మవారికి జాతర నిర్వహిస్తారు ఈ గ్రామ ప్రజలు. ఈ గ్రామంలోని సత్యమ్మ తల్లి జాతరకు గ్రామంలోని ప్రజలే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాల నుంచి వేల సంఖ్యలో తరలివచ్చి వారు సత్యమ్మ తల్లిని ఏవైనా కోరికలు కోరుకోవడం లేదా కోరిన కోరికలు తీరిన వారు మొక్కులు తీర్చుకోవడం జరుగుతూ ఉంటుంది. అయితే తల్లి యొక్క వైభవోపేతమైన జాతరలో ఎన్నో రకాల కోలాటాలు వేయడం పూర్వకాలం నుంచి ఆనవాయితీగా వస్తుంది ఈ గ్రామ ప్రజలకు. ఈ గ్రామంలో వేసే కోలాటాలు మరెక్కడా వేరు అనేది కూడా ఓ ప్రతీకగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఎన్నో రకాలుగా వేసే ఆ కోలాటాలను తిలకించి తదుపరి అమ్మవారి యొక్క జాతర వైభవాన్ని వీక్షించి పునీతులవుదాం. తదుపరి ప్రచారమయ్యే వార్త ద్వారా అమ్మవారి యొక్క నిదర్శనాల గురించి పూర్వీకుల ద్వారా ఈ గ్రామంలోని పెద్దలకు తెలిసిన పూర్తి వివరాలను కొన్ని తెలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః.
సాకిన వాళ్ళు పొట్టేళ్ళు సత్యం దగ్గర తోలుకోవాల్సిందిగా కోరుతున్నాము.
నాగోల్ లచ్చమ్మ 116. పోలి లక్ష్మీరెడ్డి 1200 రూపాయలు. ఈసం సుబ్బమ్మ 50 రూపాయలు. జనార్దన్ రెడ్డి 500. నారాయణ రెడ్డి 500 రూపాయలు. ఓం రెడ్డి పార్వతమ్మ 500.
మునికృష్ణరెడ్డి గారు గ్రామదేవతకి 1200 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు గ్రామదేవత సత్యమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. గ్రామదేవత సత్యమ్మకు విరాళాలు ఇచ్చే భక్తులు దయచేసి మైక్ సెట్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము. రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు గ్రామదేవత సత్యమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. మల్లి సుబ్బారెడ్డి గారు గ్రామదేవతకి 500 రూపాయలు విరాళముగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు గ్రామదేవత సత్యమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. గ్రామదేవత సత్యమ్మ తల్లికి ఈరోజు డెకరేషన్ పూలు. భక్తులకు విజ్ఞప్తి, మరి కాసేపట్లో వేటలు నరుకుతారు. దయచేసి దూరంగా ఉండి చూడవలసిందిగా కోరుతున్నాము. దయచేసి మీరు గ్రామదేవతకి 120 రూపాయలు విరాళముగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు పోలి సుబ్బారెడ్డి గారు గ్రామదేవతకి 500 రూపాయలు విరాళముగా ఇచ్చారు. త్రివిక్రమ్ కుమార్ రెడ్డి గారు గ్రామదేవత సత్యమ్మ తల్లికి 500 రూపాయలు విరాళముగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు గ్రామదేవత ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. భక్తులకు విజ్ఞప్తి, తలటెంకాయలు కొడుతున్నారు. దయచేసి గ్రామదేవతకి తలటెంకాయలు కొడుతున్నారు. దయచేసి కొంచెం దూరంగా ఉండండి. అవి టెంకాయలు మీకు తగలొచ్చు.
బొట్ల సిద్ధమ్మ గారు గ్రామ దేవతకి 116 రూపాయలు విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబ సభ్యులకు గ్రామ దేవత సత్తమ్మ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాము. భక్తులకు విజ్ఞప్తి, దయచేసి దూరంగా ఉండండి, టెంకాయలు కొడతారు. దూరం దూరం దూరంగా ఉండండి దయచేసి. భక్తులందరికీ విజ్ఞప్తి, ముందు పక్క టెంకాయలు కొట్టే భక్తులు వెనక్కి రావాల్సిందిగా కోరుతున్నాము.